అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శనివారము మే పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, తిథి త్రయోదశి, సాయంత్రము నాలుగు గంటల నలభై మూడు నిమిషముల వరకు. వారము శనివారము, స్థిరవాసరే. నక్షత్రము చిత్తా నక్షత్రము, రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. యోగము సిద్ధియోగము, తెల్లవారి మూడు గంటల యాభై రెండు నిమిషముల వరకు. కరణము తైతుల, సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషముల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. అమృతకాలము రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. సూర్య సంచార రాశి మేషము, చంద్ర సంచార రాశి కన్య. సూర్యోదయము ఉదయము ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు. సూర్యాస్తమయము సాయంకాలము ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. విశిష్టత స్మార్తానాం నృసింహ జయంతి, శని త్రయోదశి, మధురకవి ఆళ్వార్ తిరునక్షత్రము, ఆబ్దిక తిథి త్రయోదశి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్లో వచ్చే వీడియోలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ప్రతిరోజు పంచాంగం యొక్క వివరములను తెలుసుకోవాలంటే శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.